అది పెరిగే అవకాశం. అది వైసీపీకి ఎందుకు నష్టం కాదు, టీడీపీకి ఎందుకు ప్రయోజనం కాదు?
ఎందుకు వచ్చిందంటే దాని సమస్య ఆ మోడీ చేసిన అభివృద్ధిని ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఏమీ తెలియనీయకుండా విష ప్రచారం చేసిన వాళ్ళల్లో హయ్యెస్ట్ ఉంది తెలుగుదేశం వాళ్ళు. తెలుగుదేశం ఓటర్లలో వందకి డెబ్బై ఎనభై శాతం మంది మోడీ రాష్ట్రానికి ఏమైనా చేశాడంటే నమ్మరు, ఆనోడు చేశాడని కూడా నమ్మరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి వాళ్లే బీజేపీ మీద విషం చిమ్ముంచారు. ఇప్పుడు వాళ్ళు అర్జెంటుగా వాళ్ళు పొత్తు పెట్టేసుకున్నారు కాబట్టి రాష్ట్రానికి చేస్తాడని ఎట్లాగ మారిపోతుంది ప్రాక్టికల్గా.
హ్మ్. అంటే ప్రాంతీయ పార్టీలు రాజ్యమేలే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఎప్పుడు ఒక jagan ఒక చంద్రబాబునో చూస్తారు తప్ప మోడీ మీద కూడా ప్రజలు అంత ద్వేషం పెంచుకుంటారా?
పెంచారు కదా. ఇప్పుడు పాజిటివ్ ఉంటే కనుక క్రిందటిసారి అట్లా ఓట్లు రాకూడదు కదా, మధ్యలో వచ్చినాయి. అది కూడా తెలుగుదేశం పోటీ చేయకపోబట్టి, తెలుగుదేశం వాళ్ళు ఇండైరెక్ట్గా లోకల్ ఏరియాల్లో సపోర్ట్ చేయబట్టి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా కనుక భారతీయ జనతా పార్టీకి ఎంత వచ్చింది, నాలుగున్నర శాతం ఓట్లు వచ్చినాయి. మోడీ ఇంపాక్ట్ అది పెరిగింది ఇక్కడ ఆంధ్రాలో.
హ్మ్.
కానీ ఇక్కడ రోజు కూడా కేంద్రం ఇక్కడ రాష్ట్రానికి చేసినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ని సరిగ్గా ప్రచారం. ఇప్పుడు jagan చేసిన దానికి ఉండే ప్రచారం వందకి మూడు వందల రెట్లు ఉంటుంది.
హ్మ్.
అంటే తను ఇచ్చింది పదిహేను లక్షల ఇళ్ల పట్టాలు, కానీ ముప్పై లక్షలు అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
టోటల్గా అప్రూవ్ చేసిందే ఇరవై లక్షలు కేంద్రం, ముప్పై లక్షలు ఎక్కడ ఇచ్చారు కానీ చెప్తారు కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే రోడ్లు కానీ ఇవన్నీ కేంద్రం వేసినాయే కదా, కానీ అవన్నీ jagan వేయించాడనే చెప్తారు కదా వాళ్ళ ప్రచారం.
హ్మ్. హ్మ్. అంటే ఒకటి చిన్న పాయింట్ ఏంటంటే, మీరు అన్నట్టు భారతీయ జనతా పార్టీ మీద విష ప్రచారం చేసినా వీళ్ళు చెప్పుకోలేకపోయినా కొన్ని కామన్ గా ప్రజలకు తెలుసుకునే కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆరోగ్యశ్రీలో ఆయుష్మాన్ భవ అనేది ఉంది. ఇప్పుడు చాలా చోట్ల బోర్డులు కూడా పెట్టేశారు హెల్త్ సెంటర్ దగ్గర, అది ప్రజలకు తెలుసు. ఈవెన్ రేషన్ బియ్యంలో కూడా ఇది మోడీ బియ్యం అంట, మోడీ బియ్యం ఇచ్చారు, jagan బియ్యం రావాలని చెప్పి జనాలు అనుకుంటున్నారు బయట ఇంటికి వెళ్ళి రేషన్ వెహికల్ వచ్చిన అది చెప్పక్కర్లేదు, అది జనాలకు తెలుసు. అలాగే కొన్ని కొన్ని ఉన్నాయి రోడ్ల విషయంలో కానీ, ఇప్పుడు అయోధ్య విషయం అదేదో jagan చేశారో చంద్రబాబు చేశారని ఎవరు అనుకోరు, అది ఖచ్చితంగా మోడీ క్రెడిటే. ఒక కాశ్మీర్ అంశం కానీ ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి కదా మోడీ మార్కు. ఈ పదేళ్ళు ఇవన్నీ మోడీ మార్కులే కదా, ఇదంతా ఉండదా? నేను అనేది అది అది పాజిటివ్గా మారదా?
అది ఇండివిజువల్గా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తే అది ఎంతో తెలుసుద్ది.